హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. వాలంటరీ వాళ్ళకి శాలరీస్ అనేది ఎవ్వరికీ క్రెడిట్ కాలేదండి. రెగ్యులర్ బిల్లు వారికి పడలేదు, సప్లిమెంటరీ బిల్లు వాళ్ళకి పడలేదండి. ఎవ్వరికీ క్రెడిట్ కాలేదు. స్టేట్ మొత్తం ఒక్కరికి కూడా క్రెడిట్ కాలేదు. ఎందుకు క్రెడిట్ కాలేదని మనం సచివాలయ వ్యవస్థకి వెళ్ళి సెక్రటరీ సార్ని అడిగినా, కలెక్టర్ సార్ని అడిగినా, ఎవరిని అడిగినా చెప్పిన ఒకే ఒక సమాధానం ఏంటంటే, మేమైతే బిల్లు అనేది పెట్టాము, బట్ పడపడానికి కారణం మాకు తెలియదు, పైనుంచే ఆపారని చెప్తున్నారండి. మనకి అసలు మన వాలంటరీ వ్యవస్థని పట్టించుకునే వాళ్ళు ఎవ్వరూ లేరండి. మన కేబినెట్ సమావేశంలో కూడా మన టాపిక్ అనేది అస్సలు ఏమీ రాలేదు. అసలు వాలంటరీ వ్యవస్థ ఉందో లేదో కూడా ఏం అర్థం కావట్లేదు. 1,70,000 వాలంటీర్స్కి అసలు ఏం అర్థం కావట్లేదు. ఉన్నదో లేదో అనేది కూడా అర్థం కావట్లేదు. అందరూ ఉందో లేదో అని ఆలోచిస్తూనే ఉన్నామండి మేము 1,70,000 మంది. కూటమి ప్రభుత్వం అనేది మాకు న్యాయం చేస్తుందనే అనుకుంటున్నాము. వాలంటరీ వ్యవస్థ కొనసాగుతుందనే అనుకుంటున్నాము. ఇచ్చిన మాట తప్పదు కూటమి ప్రభుత్వం అనుకుంటున్నామండి. దయచేసి మాకు న్యాయం జరిగేలా చేయండి. ఆ 1,70,000 మంది నుంచి నేను కూడా కోరుకుంటున్నా, మాకు న్యాయం జరిగేలా చూడండి.